ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం పదిహేడవ భాగం పదిహేడు ఆరు ఇరవై ఐదు. దశమ స్కంధంలో కృష్ణ జన్మ అయిపోయింది. నందగో నందా గోకులంలో ఎలా పెరుగుతున్నాడు అనే విషయాన్ని ఇక్కడ చెప్పడం ప్రారంభం. నందాంగనా డింభకుడన్నారు. రేపల్లెలో నందుడు అనే గోపనాయకుడు కొడుకు పుట్టాడని పరమానందం పొందారు. మంగళ స్నానం మొదలైన పనులు ముగించుకొని వేద విద్వాంసులను పిలిపించి బారసాల నామకరణం మొదలైన సంస్కారాలు చాలా గొప్పగా చేయించాడు. పితృదేవతలను పూజించాడు. దూడలతో పాటు పాడి ఆవులను రెండు లక్షల సంఖ్యలో వేద విద్వాంసులకు సమర్పించాడు. బంగారు ఆభరణాలు, కలశాలు, మణులు, విలువగల వస్త్రాలు మొదలైన వాటితో అలంకరించి ఏడు నువ్వుల రాసులను దానమిచ్చాడు. ఈ గోపబాలుడు గొప్ప సంపదతో అలరారుతూ శత్రువులు చీల్చి చెండాడుతూ దీర్ఘాయుష్మంతుడవుతాడు. విప్రశ్రేష్ఠులు ఆశీస్సులు పలికారు. ఊరు ఊరంతా ఆనందభరితమై ఆట పాటాతో విందు భోజనాలతో మంచి హాయిగాని అనుభవిస్తారు. మనుష్యులే కాదు, పశుపక్షాదులలో మొగాలలో కూడా కాంతులు వెలిగిపోతున్నాయి. లేగదూడలు చెంగు చెంగున గంతులేస్తూ మదించిన ఆబోతు పెద్దగా రంకెలు వేశారు. ఆవులు పొదుగుల నుండి కుండల నిండా పాలు కురిశాయి. ఆయా కళలలో ఆరితేరిన వాళ్ళందరికీ నందుడు పెద్ద లెక్కలు అంటే బాగా విపరీతంగా విరివిగా గోదానాదులు చేశారు. ఊరిలోని గోపకులంతా పొడుగుపాటి అంగీ తలపాగా ధరించి బాలకృష్ణుణ్ణి చూడటానికి వచ్చి పరమానంద భరితులయ్యారు. నేతులతో, పెరుగులతో, వెన్నెలతో వెన్నెలతో వసంతాలు ఆడారు. ఏమి నోము ఫలము ఇంత పొద్దొక వార్త వింటి మీ అబలలార వీనులలరా.
మన యశోద చిన్ని మగవాని గనెనట శుచివత్తమమ్మ సుధకుదార పోతన గారి పై అంటూ గోపికలంతా ఒకళ్ళనొకళ్ళను పిలుచుకుంటూ ఇళ్లల్లో కాలు నిలవని గలవా నిలవని వాడు పరుగు పరుగున వచ్చి ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దామంటూ బాలుణ్ణి చూసి పరవశించిపోయారు. అటువంటి సమయాలలో వట్టి చేతులతో రారుగా. అందులో ఇప్పుడు యశోద ఇల్లు ఒక దేవ మందిరమై వెలిగిపోతూ పిల్లవాడికి గొల్లభామలంతా నూనెతో తల అంటారు, వడలంతా పసుపు పూశారు, బోరగిలగా పడుకోబెట్టుకొని స్నానం చేయించారు, తల చుట్టూ నీళ్లు చల్లుతూ దిష్టి తీశారు, జోలపాట పాడుతూ ఉయ్యాల్లో పడుకోబెట్టు. జో జో కమలేక్షన్ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవ కరకర జో జో పూర్ణేందువదన జో జో అనుతూ జోలపాట పాపనితో పాటు చుట్టుపక్కల వాళ్ళను పరవశించిపోయే విధంగా పాడారు. స్వామివారి తృప్తి కోసం నిద్రపోతున్నట్లు నటిస్తూ కళ్ళు మూసుకున్నారు. ఏ బాములెరుగక ఏ పారు మేటికి బసుల కాపరి ఇంట పాము కలిగి ఏ కర్మములు లేక ఎనయు ఎక్కటికి జాతకర్మంబులు సంభవించి ఏ తల్లి తనుబాలు ఎర్రగని ప్రోడ యశోద చందుల పాల చొరవ నెరిగి ఏ హాని వృద్ధులు ఎరుగని బ్రహ్మాంబు పొదిగి పొదిగింటిలో వృద్ధి పొందజొచ్చే బ్రహ్మంబు పొదిగింటిలో పొదిగిటిలో వృద్ధి పొందజొచ్చే ఏ తపములనైన ఎలమి పండని పంట పల్లవి వల్లవీ జనముల వాడ పండే ఏ చదువులనైన ఇత్తిత్తరదనరాని అర్థం అవయవముల అందము. గొప్ప పద్యం. మళ్ళీ ఏ బాములెరుగక ఏ పారుమేటికి పసుల కాపరి ఎంట బాము కలిగి జన్మ ఏ కర్మములు లేక ఎనయు ఎక్కడికి జాతకర్మంబులు సంభవించి ఏ తల్లి చనుబాలు ఎరుగని ప్రోడ యశోద చన్నుల పాల చొరవ నెరిగి ఏ హాని వృద్ధులు ఎరుగని బ్రహ్మం పొదిగిటిలో వృద్ధి పొందజొచ్చే ఏ తపములనైన ఎలమి పండని పంట వల్లవీ జనముల వాడ పండే. ఏ చదువులనైన ఇత్తిత్తన ఇత్తిట్టు అనదనరాని ఇత్తిత్తన దనరాని అర్థం అవయవముల అందముంది. ఆ స్వామికి జీవులకులాగా కర్మ సంబంధమైన పుట్టుకలు ఎలాంటివి లేవు. ఇప్పుడు తనంత తాను కోరుకొని పశుల కాపరి ఇంటి పంటగా పుట్టారు. కర్మబద్ధులైన ప్రాణులలాగా ఆయనకు ఏ కర్మలు లేవు అంట. కానీ ఇప్పుడు జాతకర్మ మొదలై సంస్కారాలు చేసి తల్లిదండ్రులు సంతోషం. ఏ తల్లి చనుబ్రాలు ఎర్రగని పెద్ద మనిషి యశోదమ్మ ఒడిలో పడుకొని పాలు తాగారు. పెరగటాలు తరగటాలు అనే వికారాలు ఏమీ లేని పరమాత్మ తల్లి ఒడిలో పెరగటం ప్రారంభించి ఎంత ఘోరమైన తపస్సు చేసి పండ ఒక అద్భుతమైన నిత్య సత్యమైన పంట గోకులంలో తనంత తానై పంటకు వచ్చింది. ఏ చదువులు నిరూపించలేని ఒక గొప్ప తత్వం కాళ్ళు చేతులు కళ్ళు ముక్కు మొదలైన అవయవాలు తెచ్చుకొని నందుని ఇంట ఆడుకుంటారు. చెయువుల్ సేయుతరిన్ విధాత కరణించెన్ను సంతోష దృష్టితడై సంతోష దృష్టియుతుండై నగుచున్ జనార్దనుడి మార్టిన్ పుల్చు రోషించి ఉన్న ఎడన్ రుద్రుని భంగి ఒప్పును సుఖానందంబునం పొంది తన్మయుడై బ్రహ్మము భాతి బాలుడమరున్ బాహుళ్య బాల్యము. త్రిమూర్తుల అవతారాలు ఆయనలో ఉన్నట్టుగా పోతన గొప్ప పద్యం. చెయువుల్ సేయుతరిన్ విధాత కరణించెన్ను సంతోష దృష్టియుతుండై నగుచు జనార్దుని మార్కిన్ పుల్చ్ రోషించి ఉన్న ఎడన్ రుద్రుని భంగి ఒప్పు సుఖ ఆనందమున్ పొంది తన్మయుడై వీటన్నిటికీ అతీతమైన బ్రహ్మము భాతి బాలుడు అమరున్ బాహుళ్య బాల్యంబు. చిన్న చిన్న చేతులు కదిలిస్తూ ఏ ఆట బొమ్మలను చేస్తూ ఉన్న సమయంలో బ్రహ్మదేవుళ్ళా కనపడి ఆనందం కళ్ళలో కదలాడే సమయంలో నవ్వుతూ విష్ణుదేవుడిలా వెలిగిపోడు.
కొంచెంపాటి కోపం ముఖంలో తొంగి చూస్తే రుద్రావతారం ఎత్తినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఏ వికారాలు ఎవ్వరికి తెలియరానీయకుండా మెలగే సమయం సాక్షాత్ పరబ్రహ్మమే అయిపో. ఈ ముగ్గురిని పుట్టించిన పరబ్రహ్మం అయిపో అంటే నిర్వికార స్వరూపుడై. అక్కడ అంతకు ముందే రోహిణీదేవికి బలరాముడు పుట్టాడు కదా. ఆ అమ్మ ఆ రామన్నతో కలిసి బృందావనంలోనే ఉంటోంది కదా. నందుడు ఆమెను ఇంటికి పిలిచి చీరసారలు పెట్టి గౌరవ ఆదరాలతో మన్నించి కొడుకుతో పాటు వసుదేవుని ఇల్లాలు కూడా మురిసిపోయింది. నంద వసుదేవుడు రాముడు కృష్ణుడు నేలకు దిగి వచ్చినప్పుడు నుండి నేల తల్లి ఆవు తల్లి ఆనంద ప్రాణులకు ఆహారాలు అత్యధికంగా ఇవ్వటం మొదలుపెట్టి గోకులం వాళ్ళంతా నిండైన ఆనందంతో మునిగిపో. నందుడు ఆనవాయితీ అనుసరించి కప్పం చెల్లించటానికి మధురకు వెళ్ళాడు. కంసుడి చెల్లింపులైన తరువాత మెల్లగా వసుదేవుడి ఇంటికి వెళ్ళి వసుదేవుడు ఆదరంతో ఆనందం నందుణ్ణి కౌగలించుక పుత్రవాత్సల్యం పొంగులెత్తుతుండగా నందుని చూసి ఇలా అన్నాడు, అన్నా, అంతకు మునుపు సంసారం సంతానం లేదని కుంగిపోతూ ఉండేవాడివి, ఇప్పుడు కొడుకు కలిగా పొంగిపోతున్నావయ్యా. నాకు కలిగిన ఆపదలతో చచ్చిన చావైపోయింది నా బతుకు, బస్టాండ్ అయి ఎలాగో భాగ్యం వల్ల మళ్ళీ బతికా. పశువులకు రోగాలు రుష్టులు లేకుండా ఉన్నాయా? ఆవులు బాగా పాలిస్తున్నాయా? వాగులు వంకలు నీళ్లతో నిండి ప్రవహిస్తున్నాయా? అడవి మృగాలు పల్లెల్లో తిరగటం లేదు కదా, ఇబ్బంది కలిగించటం లేదు కదా. తిరుపతికి పులి పెద్ద పులి వస్తున్నట్టుగా రావటం లేదు కదా. పచ్చిక సమృద్ధిగా దొరుకుతోంది కదా జీవాలకు. మా కొడుకులాగానే మా దంపతులకు అనుకుంటూ ఉండే నీ కొడుకు ఆనందంగా ఉన్నాడా? రోహిణి రాముడు సుఖంగా ఉన్నారా అని వసుదేవుడు ఒక్కసారి ఆత్రంగా ప్రశ్నలు గుప్పించేసి నందుడు ఆనందంతో ముఖం విప్పార చేసుకొని, నీకున్ దేవకికిన్ జనించిన సుతానీకంబు తోడ్తోడ్ మున్నీ కంసుడు వధించే నీ సుతుడు తుదిన్ హింసింప నీ సుతున్ తుదిన్ హింసింప ఛేద తాన్ ఆకాశంబున కేగె బాల అది దైవాధీనమాపద్దశ శోకం బంధునే తజ్ఞుడు దూరుదుడు నా సూనుండు నీ సూనుడే. మా అబ్బాయి మేము నీకున్ దేవకి జనించిన సుతానీకంబు తోట మున్ని కంసుడు వధించి మీ సుతు తుదిన్ హింసింపచే తప్పి ఆకాశంబున కేగే బాల అది దైవాధీనం ఆపద్దశ శోకం బంధుని తద్యుగుడు ఊరుడు సజ్ఞుడు ఊరడుము నా సూనుండు నీ సూనుడే. అన్నా వసుదేవ, రాజు కదా ఒక రకంగా, మీరు పడిన పాట్లు నాకు తెలియవా? ఈ కంసుడు నీ దంపతులకు పుట్టిన బిడ్డలందరినీ చంపేశాడు, పొట్టన పెట్టు. చివరకు ఆడపిల్లను కూడా అంతం చెయ్యాలనుకున్నాడు, కానీ వాడు ఆటలు సాగ. ఆ తల్లి ఆకాశానికి ఎగిరి లోకతత్వం తెలిసిన వాడు దైవవశాన ఆపదలు కలిగితే శోకించడు కదా. ఊరుకోరయ్యా, నా కొడుకు నీ కొడుకే కదా, రెండర్థాలు కనుక వసుదేవుని ఒడలు పులకరించాయి నందుడి మాట. మంచిదయ్యా, రాజుకి కప్పం చెల్లించావు, నన్ను చూసి పలకరించావు, నిన్ను చూసి మా దంపతులం ఆనందిస్తున్నాం, మంచిది. ఇంకా గోకులానికి తిరిగి వెళ్ళి అక్కడ ఎప్పుడు ఏ కీడు మూడుతుందో మన మెలకువలో మనం ఉండాలి కదా అని నందుడు మొదలైన వాళ్ళ సాగనంపాడు వసుదేవ్. అందరూ ఎడ్ల బండ్లు సవరించుకొని ఒక్క అంగలో మందకు చేరుకున్నారు. కంసుడి విధ్వంసకాండ మొదలైంది. మొదటి దెబ్బ పేరు పూతన బాలఘాతి, చిన్నపిల్లని చంపేదాళ్ళు ఎక్స్పర్ట్. కంసుడి చెప్పు చేతలలో తిరగాడి ఒక దయ్యం పల్లెలలో మందలలో పట్టణాలలో తిరుగుతూ పిల్లలను వెదకి వెదకి పీక్కు తింటూ ఉంది. కర్మకాలి ఒకనాడు కన్నయ్య అవతరించిన రేపల్లెలో అడుగుపెట్టి కోరిన రూపం తాల్చగల మాయల టక్కులాట. ఇల్లెల్లు తిరుగు నందుని ఇంటిలోకి దూరి ఆమెను ఆహ్వానించటానిక అన్నట్లు బాలకృష్ణుడు పెద్దగా ఏడవటం ప్రారంభించి పూతన తన పంట పండిందనుకో. రెండర్థాలకి వెంటనే క్రాలు కన్నులు గుబ్బ చందులు గండు వందని చందురు పోలు మోమును కల్గులేదన బుద్ధి దూరని కౌను కౌను నేరాళమైన పెరుందు పల్లవరాగ పాదకరంబులను చాలా దొడ్డగు కొప్పు నొప్పుగ సర్వమోహన మూర్తికిన్. క్రాలు కందులు గుబ్బ చందులు కందు వందని చందులు పోలు మోమును గల్గులేదన బుద్ధి దూరని కౌను నేరాళమైన పిరుదు పల్లవ రాగపాదకరంబులు చాలా దొడ్డగు కొప్పు నొప్పగ సర్వమోహనమూర్తితో. అలా ఉంది అమ్మాయి. పెద్ద పెద్ద కట్ గుబ్బల వంటి తడు, మచ్చలేని చంద్రుడి లాంటి ముఖం, ఉందా లేదా అన్నట్లున్న నడు, చిగుళ్ళ లేత ఎరుపు రంగుతో అలరారే చేతి, కాళ్ళు గుమ్మటంలా ఉన్న కుప్ప చూసేవాళ్ళందరూ లొట్టలు వేసుకొని సుందర రూపంలో అది వచ్చింది. సుప్పనాది శూర్పణఖ మనకి రామాయణంలో ఉంటే ఈ పూతన ఇట్లా కాంచన కుండల కాంతులు గండయుగంబుల క్రేళ్ళు కన్ జడపై మించిన మల్లెల మేలిమి తావులు మెచ్చి మదాళులు మెంటను రాను అంచిత కంకణహార రుచు సెలువారగ వైవలు వంచల ఇంచించుకదారగ ఇందు నిభానన ఏగి కుమారుని ఇంటికినై. ఎంత చక్కని పద్యాలు నడిపాడు. కాంచన కుండల కాంతులు గండయుగంబున క్రేళ్ళు రక జడపై మించిన మల్లెల మేలిమి తావులు మెచ్చి మదాళులు మెంటనురా అంచిత కంకణహార రుచులు సెలవారగ బైవలు అంచల ఇంచింతుగదారగ ఇందు నిభానన ఏగె కుమారుని ఇంటికినై. బంగారు కమ్మలు చెంపల మీద కాంతులు చెరిగిపోస్తుండగా కొప్పులో తురుముకొన్న మల్లె మొగ్గల పరిమళానికి తుమ్మెదలు తల చుట్టూ తిరుగుతుండగా కంకణాల హారాల కాంతులు జిగేలుమంటున్న పయట చెంగు కొంచెం కొంచెంగా జారిపో. అలాంటి రూపంతో ఆ మోహనాన్ని కన్నయ్య ఇంటిలో కాలు పె సిరిమమ్మున్ బ్రతుకంగజూరు కొరకై జూచు కొరకై శృంగార వేషంబుతో నరుడేనోపు నటంచు గోపికలు జిహ్వల్ రాక మోహించి తత్పరలై చూడలతాంగివోయి కనియన్ పర్యంక మధ్యం బొంగరు భస్మానల తేజ్ దుర్జన వధ ప్రారంభకున్ డింభకు. మళ్ళ సిరిమమ్మున్ బతియింప బతుకంగ చూచు కొరకై శృంగార వేషంబుతో అరుదేనోపు నటంచు గోపికలు జిహ్వల్ రాక మోగించి తత్పరలై చూడ లతాంగివోయి కనియన్ పర్యంక మధ్యంబునన్ అంబరు భస్మానల బొంగునన్ పరు భస్మానల తేజు దుర్జన వధ ప్రారంభకున్ డింభకు. గొల్లభామలంత గుడ్లప్పగించి ఆమె సౌందర్యాన్ని చూస్తూ సాక్షాత్తు లక్ష్మీదేవి మమ్మల్ని చూడటానికి వచ్చిందనుకున్న నోరు విప్పి మాట్లాడలేకపోతున్నారు. పారవశ్యంతో ఆ విధంగా నిశ్చేష్టులై ఉన్న వాళ్ళందరినీ తప్పించుకుండి నేరుగా బాలకృష్ణుడు పాన్పు దగ్గరకు పూతన చే పక్క మీద స్వామి నివురు గప్పిన నిప్పులా ఉన్నారు. ముద్దు చేతులు పిడికిలి బిగించి ఉన్నారు. రాక్షస ప్రవృత్తి కలవారెవరు దొరుకుతారా, ఎప్పుడు ప్రాణాలు లంకించుకుందామా అన్నట్టు చూస్తున్నాయి. ఆ లోకేశ్వరుడా, చరాచర విభుండా బాల గోపాలుడా, బాలధ్వంసిని గుంటు గంటెడి వెదలు బాలెంత చందంబునన్ పాలిండన్ విషమూని వచ్చుడమదిన్ భావించి లో నవ్వుతున్ కాలుంకేలు ఎరుంగకున్న కరణి కన్ను మోడ్చి గుర్వెత్తగన్. ఆ లోకేశ్వరుడా, చరాచర విభుండా బాల గోపాలు, ఆ బాలధ్వంసి కుంటు గంటెడి వెసల్ బాలెంత చందంబున పాలిండ్లన్ విషమూని వచ్చుట మదిన్ భావించి లో నవ్వుతన్ కాలుంకేలు ఎరంగకున్న కరణి కన్మోడ్చి గుర్వెత్తగన్. గురువెత్త జగన్నాటక సూత్రధారి, జీవరాశులకు బండరాళ్ల వంటి వాడి ప్రభువైన వాడు చరాచర విభుడు.
అయిన ఆ చిన్ని కందై సంటి పిల్లలు చంపుకు తినే స్వభావం కల ఆ రాక్షసి పాలిండ్లలో విషం నింపుకొని బాలింత రూపంలో వచ్చిందని గమనించి లోపల లోపల నవ్వుకుంటూ విసిరివేసినట్లుగా కాళ్ళు చేతులు ఉంచి గుర్రు పెడుతూ నిద్రపోతున్నట్టు నటించి ఆ మాయలాడి పాన్పు దగ్గరకు చే చేతుల్లో పాపని తీసుకొని కదిలించి కదిలించి నిద్రలే ముద్దాడి పాలు గుడిపే ప్రయత్నంలో పడిపో. యశోద రోహిణి ఈ వాలకాన్ని గమనించి తేరుకొని ఒక్క పెట్టున ఎవరమ్మా నువ్వు, మా పసివాణ్ణి ముట్టుకోబో, పాలివ్వద్దు, మా బాబు తాగడు, ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోవని గమనించి గద్దించాడు. అయినా అది వదలల. పసివాణ్ణి ఒడిలోకి లాక్కొని లాక్కొని పాలివ్వటానికి ప్రయత్నించి అప్పుడా బాలగోపాలుడు మేల్కొన్న తెరగున మెల్లన కనువిచ్చి క్రీగంట జూచుతూ గిదికి నీల్గి ఆవులించుతు చేతులాదరంబున జాచి యొదిగి ఆకున్న యోజనూ బిగి సందుగవ కేల పీడించి కబళించి గుక్క గుక్కకు గుటుకు గుటుకుమని ఒక రెండు గ్రొక్కల వివిధ ప్రాణంబులు సైతం మేనిలో సత్వమెల్లా ద్రావి అదియును గుండెలు తల్లడిల్ల జిమ్మ తిరుగు నిలువక శిరము వ్రాల ఇతర బాలుర క్రియవాడ నీవు కావురా సన్ను విడువు విడువము చాలు నన్ను. పసికన్నయ్య అప్పుడే మెలకువ వచ్చినట్లు మెల్లగా కళ్ళు రెప్పలాడిస్తూ తెరిచా. వంకర చూపులతో రాక్షసిని చూశా. ఒళ్ళు విరిచినట్లుగా నటించ, ఆవలించ, లేనిపోని ప్రేమ వలకబోస్ చేతులు చాశ. ఆకలి తట్టుకోలేని వాడిల ఒక్క ఉదుటన చన్నులు పట్టుకొని గుటుక్కు గుటుక్కున రెండు గుక్కల దాని ప్రాణాలు తోడేశారు. రాక్షసి దిమ్మ తిరిగిపోయి గుండెలు దడదడలాడు. ఇటువంటి పిల్లవాణ్ణి ఇదివరకు ఎప్పుడూ చూడలేదమ్మా అంటూ గుబగుబలాడిపోతూ కూలిపోయి ప్రాణాలు వదిలేసి దాని ఆర్తనాలు దిక్కులు పిక్కటిల్ల చేసి బాలకన్నయ్య ఏమీ తెలియని వాడు రొప్పల రెప్పలలాడుతూ నవ్వు మొఖతో ఊరుతుండిపో. చావుతో తెచ్చి పట్టుకున్న సుందర దేహం పోయింది.
పరమ ఘోరమైన భయంకరాకార పరిసరాలలో ఉన్న మహావృక్షాలు నుగ్గు నుగ్గు చేస్తూ పడిపోయి యశోద రోహిణి మొదలైన గొల్ల భామలను మెల్లమెల్లగా తేరుకొని బాలుణ్ణి చేరదీసి భగవన్నామాలు జపిసి దిష్టి తీసి రక్ష పెట్టి మళ్ళీ పిల్లవాణ్ణి భద్రంగా పడుకోబెట్టి యశోద చాటుకు తీసుకొని పోయి పాపనికి పాలిచ్చి ఆనందం పొంది జోలపాడి నిద్రపోయి. మధుర నుండి వ్రేపల్లకు నందుడు పరివారంతో పాటు చేరుకునే లోపలే పూతన చేతన కోల్పోవటం జరిగింది. నందుడు ఆశ్చర్యం తల ములకలైపోయి వసుదేవుడి మాటలు జ్ఞాపకం వచ్చి ఇటువంటివి ఇంకా ఎన్నో జరగవచ్చని మహాయోగి అయిన వసుదేవుడు తనకు సూచనప్రాయంగా చెప్పాడు కనుక ఇంకా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నా. మెల్లగా తేరుకొని నందుడు మొదలైన గోపకు గొడ్డళ్లతో పూతన దేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి పెద్ద పెద్ద దొంగలు అతి విశాలంగా పేర్చి ఆ దేహం ముక్కలను దహించేశారు. చాలా ఆశ్చర్యంగా కాలుతున్న ఆ దేహం నుండి సుగంధ పరిమళ పరిమళాలు వెలువడి అది సర్వలోక పార్వభౌముని సంధించిన పుణ్యపు మహిమ. పూతన పూత అయింది, పవిత్ర అయిందని ఆ పువాసన చెబుతున్నా. రేపు రెండవ దెబ్బ ఎలా కొట్టాడో కృష్ణుడు తెలుసుకుందాం.